Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, ఎందుకు రాజు బ్రదర్ మీ పొలంలో పండిన టమాటోలు, వంకాయలు అన్నీ ఇలా వృధా చేస్తున్నారు? ఎవరికైనా లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదా, అనాథాశ్రమంకి ఇవ్వచ్చు కదా, అసలు అవి ఆర్గానిక్ ఫుడ్ ఎంత కాస్ట్లీ తెలుసా, అసలు ఎందుకు ఇలా వృధా చేస్తున్నారు అనే దాని గురించి అయితే ఈరోజు నేను ఈ వీడియో అయితే క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, నా పొలంలో పండించిన నేను ఆర్గానిక్గా అంటే ఒక్క మందు కూడా మనం స్ప్రే చేయం కదా. సో ఏమవుతుందంటే కనుక మన పొలంలో కాసిన వంకాయలు ఉన్నాయి కదా, బొక్కపడని వంకాయ, పుచ్చులేని వంకాయ ఒక్కటి కూడా మనం ఎతకలేము. అంటే ఏ మందు కొట్టినప్పుడు ఏమవుతుంది, ఏదో పురుగు తింటుంది. మన పాలసీ ఏంటంటే కొంచెం పురుగు తీయాలి, కొంచెం మనం తినాలి అనేటట్టు ఉంటాయి. ఎట్లా అంటే, నేను ఒక వంకాయ ఉంటుంది కదా, కొంచెం పుచ్చిపోయిన వరకు తీసేసుకొని మిగతా తీసుకొని కర్రీ చేసుకొని తింటాం. అమృతంలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆర్గానిక్ అనేది చాలా పెద్ద మోసం అండి. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ లేక చేస్తున్నారు, లేకపోతే కనుక ఆర్గానిక్ చెప్పేసి అమ్మేస్తున్నారు, నాకు తెలియదు. నిజమైన ఆర్గానిక్ ఫుడ్ అంటే కెమికల్స్, రసాయనాలు లేకుండా పండించిన ఫుడ్ కాదు. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక హైబ్రిడ్ మొక్కను తీసుకొని వచ్చేసి హైబ్రిడ్ మిర్చి నాటుతారు, ఏ మందులు వేయలే, ఆర్గానిక్ ఆర్గానిక్ పట్టండి మందులు వేస్తాను అంటే ఎట్లా ఉంటుందంటే, ఒక బ్రదర్ నేను చెప్తే విన్నాను, పెద్ద యూట్యూబరే అతను, ఏంటంటే ఇది మామూలు తేనె కాదు, అంటే పొలాల్లో పెట్టిన తేనె కాదు, ఇది అడవి తేనె అన్నాడు. ఓహో, అడవి తేనె, సరే మరి అడవిలో తేనె ఎట్లా వచ్చిందని తెలిసిన, ఇదే బాక్స్ ఎత్తుకెళ్ళి అడవిలో పెడితే కనుక అడవిలో ఉండే తేనెలు తయారు చేసాయంట. అంటే న్యాచురల్గా చెట్టుకు వచ్చినది కాదు, ఈ బాక్సులు ఎత్తుకెళ్ళి అడవిలో పెట్టి చేశారంట. అంటే ఏంటంటే ఒక ఫన్ లాగా అనిపించింది. నిజమైన ఆర్గానిక్ ఫుడ్ ఏంటంటే నాటు పంట, నాటు విత్తనం నుంచి వచ్చిన పంట చాలా టేస్టీగా ఉంటుంది. సో దాన్ని నువ్వు మందు లేకుండా పండిస్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఫుడ్, ఓకేనా? సో మన పొలంలో దొరికే ప్రతి పంట కూడా న్యాచురల్గా నాటువి. అండ్ ఎందుకు వ్యాపారం చేయట్లేదు నేను చెప్తాను. ఏంటంటే ఒక పర్సన్ వచ్చేసి ఒక కిలో అంటే అరౌండ్ మనకి ఏమి పెద్ద లేదు, ఓ యాభైయో వందో అనుకున్నాం అనుకోండి, ఒక వంకాయలు ఒక టమాటాలు ఇలాంటివి పెట్టినప్పుడు ఏమవుతుందంటే, నేను వంకాయలు ఇవ్వాలంటే ఏమవుతుందంటే పంపించిన అతను ఏమంటాడంటే అన్నీ పుచ్చులే వచ్చాయి అంటే తెలియదు కదా వాళ్ళకి, ఇక్కడ అన్ని పుచ్చులే వచ్చాయి, నేనేం చేయమంటావు? అయ్యే ఇక్కడ పది వంకాయల్లో ఒక వంకాయ బాగుంటుంది, ఆ ఒకటి రెండు బాగుంటున్నాయి, మిగతావన్నీ పుచ్చులు వచ్చేస్తున్నాయి. అంటే వంకాయలు నేను ఎవరికి పంపించలేకపోతున్నా. అంటే వీళ్ళు అనొచ్చు ఇది స్ప్రే చేయండి, అది స్ప్రే చేయండి, ఏది స్ప్రే చేయండి అని. నా పాలసీ ఏంటంటే కనుక తినని కొన్ని పురుగులు, నిజానికి నేను వ్యాపార నిమిత్తంగా దాన్ని నాటలేదు, వ్యాపారం చేయడానికి నేను దాన్ని నాటుకోలేదు, నేను ఇంట్లో తినడానికి ఎక్కువ నాటాను, అందుకోసం చెట్ల నిండా కుళ్ళిపోతున్నాయి, చెట్ల నిండా నాశనం అయిపోతున్నాయి. ఏంటంటే నా స్వభావం ఏంటంటే పురుగులను చంపడం, వాటిని బలవంతంగా తినకుండా చేస్తే కనుక ఏం పా ఏం సాధిస్తాం, తిననిలే కొంచెం అయ్యి తిన్నాక మనకు కొంచెం అంటే ఒక్కటండి, నేను చెప్తున్నా కదా, నేను గమనించింది నా పొలంలో నేను ఏమీ చేయలేదు. కొన్ని రోజులకి ఏమైందంటే కనుక పురుగులన్నీ ఎటు వెళ్ళిపోయాయి వెళ్ళిపోయినాయి. అంటే అవి తినడము అంటే బాగా సర్వైవ్ అంటే తగ్గిపోయాయి పురుగులు. ఎందుకంటే కొంగలు వచ్చేసి ఇవి వచ్చేసి పక్షులు వచ్చేసి ఇవన్నీ తినేస్తున్నాయి వాటిని. అంటే ఒకప్పుడు కుప్పలు కుప్పలు పురుగులు కనిపించేటి, పొలంలో ఒక పురుగు లేకుండా ఒక్క కెమికల్ పిచికారీ చేయకపోయినా సరే అద్భుతంగా కాసింది. అసలు నా చేలో మిర్చి చెట్టు అయితే చూడాలి, సూపర్. అంటే కొన్ని రోజుల తర్వాత వాటికి కూడా చిరాకు వచ్చేసింది, అంటే బయట పొలాల్లో తిని పోయినాయి అంతే. సో ఇలా ఏంటంటే వంకాయలు నేను అమ్మలేను. ఇక టమాటాల మ్యాటర్కి వస్తే కనుక అయ్యా ఇది నేను చెప్పాలనుకుంటున్నా, మన దగ్గర దొరికేది నాటు టమాటాలు. నాటు టమాటాలు అంటే లేయర్ పొర ఉంటుంది కదా మన గుడ్డుకు పెంకున్నట్టు. ఇప్పుడు గుడ్డు పెంకు గట్టి ఉంది కాబట్టి నువ్వు ముప్పై గుడ్లు పెట్టేసి ఒక బాక్సులో పెట్టి నువ్వు పంపిస్తావు ఒకరి దగ్గరికి. అదే పెంకు లేకుండా జన అది సొన ఉంటుందిగా, పై తెల్లటి పొర, పైన పెంకు లేకుండా తెల్లటి పొర ఒకటి ఉందనుకో, నువ్వు దాన్ని ఎట్లా పార్సిల్ చేస్తావు? పార్సిల్ చేయడం కష్టం. అంటే ఇప్పుడు ఒక పర్సన్ నా దగ్గర వచ్చేసి ఒక ముప్పై రూపాయలు అదే ఒక కేజీ టమాటాలు తీసుకున్నాడు అనుకోండి, వాటిని నేను ఎలా పంపించాను? ఒక కవర్లు వేసి నేను కిలో కట్టానంటే కింద నాలుగైదు టమాటాలు పగిలిపోతున్నాయి. అర్థమవుతుంది కదా మీకు? అంటే వాటిని నేను ఒక పర్సన్కి పంపిస్తే అతను ఏమనుకుంటాడంటే అన్నీ నాకు పగిలిపోయినట్టు పంపించాడు రాజు, నన్ను మోసం చేశాడు. వంకాయలు పంపించానంటే మోసం చేశాడు. అండ్ ఇంకోటి అలసందలు, ఒక ఎకరా అలసందలు వచ్చేసి బాగా పండితే ఒక ఎనిమిది క్వింటాలు పండుతుంది ఈజీగా. ఒక అలసంద వేస్తే కనుక హైబ్రిడ్ వేస్తే ఎనిమిది క్వింటాలు అంటే ఎనిమిది వందల కిలోలు. పోనీ అర ఎకరా నేను వేసాను అంటే నాలుగు వందల కిలోలు ఈజీగా పండుతుంది. అంటే మందులేసి బాగా చూసుకొని బాగా చేస్తే. మనం ఏం చేయలేదు కదా, న్యాచురల్గా పండేటి వాటికి ఒక్క రోగం రాలేదండి. ఏమైందంటే ఒక్క రెండు ఆకులు ఉన్నప్పుడు రెండు ఆకులకు బొక్క ఉంది, నాలుగు ఆకులు అయినప్పుడు మూడు ఆకులకు బొక్క ఉంది, ఒకదానికి బొక్కలేదు. నలభై ఆకులు అయినప్పుడు ఏమైందంటే కనుక రెండు మూడు దానిలకు బొక్కలు ఉన్నాయి, మిగతా దానికి ఏం లేవు. అంటే తినలేనన్ని ఆకులు వచ్చేసాయి పురుగులు. సో అలా ఏంటంటే ఒక్క కెమికల్ వేయకపోయినా సరే అలసందలు భలే కాసాయి. అన్ని కాసిన ఎన్నైనా తెలిసిన కేవలం అంటే ఒక ముప్పై ఐదు కిలోలు మన పొలంలో పండాయి. Thirty five kilos. ఓ పది కిలో ఒక పది కిలోలు అట్లా ఇట్లా మనం వృధా చేసింటాం, మనం ఏం పెద్ద వ్యవసాయదారులం కాదు కదా. ఒక ముప్పై కిలోలు వచ్చాయి. అంటే నాలుగు వందల కిలోలు ఎక్కడా, ముప్పై కిలోలు ఎక్కడా? ఇప్పుడు దీనికి నేను ఎంత ప్రైస్ పెట్టుకోవాలి అంటే అవైతే నూట ఇరవై నూట యాభై ఉంటాయి మామూలు అలసందలు. దీనికి నేను వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాను అనుకో. అది కూడా ఏంటంటే ఎన్నో ఆయుర్వేదిక విలువలు ఉన్నటువంటి నాటు నల్ల అలసందలు, అవి చాలా రేరు. చాలా కష్టపడి తెప్పించాను. రాష్ట్ర రాష్ట్రాలు తిరిగాను అబ్బా నేను. నాగాల్యాండ్ నుంచి కొన్ని, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి, చిత్తూరు నుంచి రకరకాల ప్లేసులు ఎతికి నేను వాటి నుండి తీసుకొని వచ్చాను. ఎందుకంటే కనుక నా పిల్లలకి నేను మంచి ఫుడ్ పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతో వాటిని తీసుకొచ్చాను. వాటిని అంటే కార్యక్రమం అది నేను చేసుకుంటున్నా. ఇప్పుడు కూడా నా పొలంలో ఏంటంటే పప్పాయలు ఉన్నాయి, అరటి చెట్లు వస్తున్నాయి. అరటి చెట్లకు ఇంకా పిలక రాలేదు, పప్పాయలు కాస్తున్నాయి, తొందరలో పండుతాయి.
అంటే ఇప్పుడు ఈ అలసందలు వచ్చేసి నేను ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నాను అనుకోండి, ఏంది బయట అంటే ఆర్గానిక్ అంత అంత కాస్ట్లీయా, ఐదు వందల రూపాయల అంటే ఎట్లుంటుందంటే అది ఫన్నీగా ఉంటుంది. పోనీ ఒక వందకి ఇచ్చేసినామంటే కనుక అది మనకు సెట్ కాదు. ఎందుకురా వచ్చింది ముప్పై కిలోలుగా మనమే తినేయండి అని తలాయిని పంచిపెట్టినట్టట. నేను ఒక పెట్టుకున్నా, నేను ఒక ఇరవై కిలోలు పెట్టుకున్నా, మా అమ్మకు ఒక ఐదు కిలోలు ఇచ్చిన, మా అవ్వకు ఒక ఐదు కిలోలు ఇచ్చిన, మన పొట్టిదానికి ఒక ఐదు కిలోలు తీసుకుపోయింది. ఇప్పుడు కూడా అయిపోలేదండి అవి. కానీ నేను గుండెల మీద చేసుకొని చెప్పగలను, నేను నా జీవితంలో తినే అత్యంత భయంకరమైన టేస్టీ వడలు. నాకు వడలు నచ్చవు, కానీ ఆ రోజు నేను వాటిని తింటుంటే నాకైతే కనుక ఆహా, అదేందో కార్తీ సినిమాలో బిర్యానీ తింటున్నప్పుడు కళ్ళు ఎగరేస్తారు చూడండి, అంత. అయితే నిజంగా చెప్తున్నానండి, నా బెస్ట్ సజెషన్ ఏంటంటే మీరు ఎక్కడ ఆర్గానిక్ ఫుడ్ కొనకండి, ఆర్గానిక్ ఫుడ్ వద్దు మనకు. వీలైతే మొక్కలు వేసుకోండి. ఇంకా కొంతమంది అక్కలు అడిగారు ఏంటంటే, రాజు విత్తనాలు ఉంటే పంపిస్తావా అని. మనకు బొల్లు బరువు కదండి, ఎవరికి అడుగుతారులే అని అన్ని అన్ని విత్తనాలు తీసుకొని మిగతా అన్ని తినండి అమ్మ భూమి అని పంపించేసినాం. అంటే బిజినెస్ చేయాలన్న తాట్లేదు. చిక్కుడుకాయలు తీసుకున్నా, ఐదు వేల విత్తనాలు చిక్కుడు విత్తనాలు, ఒక సొరకాయలు ఇలాంటివి తీసుకున్నా. ఎందుకంటే ఇవి బాగా నాటుకోవచ్చని, గుమ్మడికాయలు, సొరకాయ, చిక్కుడు ఇలాంటివి కొన్ని ఉన్నాయి నా దగ్గర. ఇంకొకటి ఏంటి, కర్బూజా ఉంది. కర్బూజా కూడా ఏంటంటే నా పొలంలో పండింది కాబట్టి దాన్ని కలెక్ట్ చేసి పెట్టుకున్నా. కానీ టమాటా వంకాయల విషయానికి వచ్చేసరికి ఏంటంటే, వంకాయలు కావాలంటే ఇప్పుడు కూడా ఉన్నాయి పొలంలో, వంకాయలు ప్రాబ్లం లేదు. కానీ టమాటా సీజన్ అప్పుడు మేము పట్టించుకోకుండా మాకు కావాల్సినవి తీసి పెట్టుకున్నాం. అనుకోని కారణాల వల్ల ఏంటంటే వాటిని మేము పోగొట్టుకున్నాం. సో నాటు టమాటా విత్తనాలు మా దగ్గర నుంచి పోయాయి. ఇంకా మిర్చి అంటారా, మన పొలంలో నేను రెండు వేల మొక్కలు నాటితే నా బొంద బతికిందే ఇరవై చెట్లు. దాన్ని కాయత్తనవా కాత్తనవా కాసినంటే పీక్కొని వచ్చుకోవడం, ఇదే సరిపోయింది. సో ఒక్క విత్తనం లేకుండా మిర్చి విత్తనాలనే మేమే తినేసినాం. టమాటాలు ఇట్లా అయిపోయినాయి, వంకాయలు ఇట్లా అయిపోయినాయి. ఇక మామిడి పళ్ళు నిన్న చాలామంది మా అక్కలు అడిగారు, రాజు మామిడి పళ్ళు ఉంటే మాకు పంపిస్తావా అని. సో కదక్క ఒకటి అడుగుతాను, ఇవి హైబ్రిడ్, ఇవి నాటు, మిగతావన్నీ ఎందుకంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మామిడి పళ్ళకి ఏముంటుంది అక్క, నేను కూడా ఆర్గానిక్గానే పండించా, అందరూ ఆర్గానిక్గానే పండిస్తారు. ఎవడో తుత్తరగాళ్ళు ఏదంటే ఎకరాలు ఎకరాలు తోట వేసినప్పుడు వాళ్ళే పురుగుల మందులు కొడతారు తప్ప అంటే పెద్దగా డిఫరెన్స్ ఉండదు. అవి ఎంత కిలో? యాభై రూపాయలు. ఎక్కడ మన మార్కెట్లో యాభై రూపాయలు. ఇప్పుడు నా దగ్గర కూడా నేను ఒక యాభై రూపాయలు పెట్టినాను అనుకో, అది ఎంత అవుతుంది? అది ఒక రెండు వందల యాభై రూపాయలు కాయకైతుంది, ఒక యాభై నూట యాభై రూపాయలు ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఎక్స్ట్రా ట్రాన్స్పోర్ట్ బొక్కే తప్ప ఆడే పెద్ద అద్భుతాలు అయితే కాదక్క. మామిడి పళ్ళు ఎక్కడున్నా అవి మామిడి పళ్ళే. అండ్ ఒకటి ఉంది ఏంటంటే పెద్ద రసాలు, దానికి చెప్తున్నా కదా, నువ్వు ఒక వెయ్యి రూపాయలకు ఒక పండు కొనుక్కున్నా వర్త్, అంటే వర్త్. కాకపోతే దానికి కాసిందంటే నేనే పదివేలు పెట్టుకు కొనుక్కుంటా, అంటే అన్ని మేము తిండి కదా సరిపోతుంది, అది ఎవరికి అమ్మనికి అయితే రావట్లేదు. సో ఈ లెక్కన ఏంటంటే మ్యాంగోస్ కావచ్చు, టమాటోస్ కావచ్చు, మిర్చి కావచ్చు, ఈవెన్ ఏదైనా సరే నేను ఎక్స్పోర్ట్ చేసినంత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకరు నాకు డబ్బులు ఇస్తున్నారంటే వాళ్ళకు వర్త్ అంటే అయ్యా సరిపోయింది అంటే పర్లేదురా నేను హ్యాపీ అనేంత ఫీల్ వాళ్ళకి రావాలి కదా. నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు నేను ఒక కిలో వంకాయలు పంపించానంటే అందులో ఒక పావు కిలో వరకు కుళ్ళిపోయి అంటే పుచ్చులు ఉంటాయి. సో వాళ్ళు అవన్నీ బాధ పెట్టడం ఎందుకు అంటే ఉద్దేశం ఇష్టం లేకనే చాలా కాసేయండి. ఎన్ని వంకాయలు ఎన్ని టమాటాలు కళ్ళ ముందరే కుళ్ళిపోతున్నా పట్టించుకోలేదు. ఇంకోటి ఏంటంటే వాటన్నిటిని కట్ చేసి అనాథాశ్రమానికి వేయచ్చు కదా అంటే నేనే డబ్బులు ఖర్చు పెట్టినా, వేలు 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 వేలు. నీకు తెలుసు కానీ నా వీడియోలు చూసే వాళ్ళకి కొంతమందికి తెలుసు, పొలం దున్నియడం వర్షం పడ్డం, పొలం దున్నియడం వర్షం పడ్డం, పొలం దున్నియడం వర్షం పడ్డం, గడ్డి రావడం, పొలం దున్నడం వర్షం పడ్డం. ఇలా నేను దాదాపుగా మొక్కలు స్టార్ట్ చేయకముందే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టాను నేను పొలానికి. అంటే రకరకాల మొక్కలు తెప్పించా, దీనికి దానికి చాలా ఖర్చు పెట్టాను. అంతా ఖర్చు పెట్టినందుకు నేను ఎంజాయ్ చేశా, హ్యాపీ. కానీ మళ్ళీ ఖర్చు పెట్టి దాన్ని కోసి అనాథాశ్రమంకి వెళ్ళి ఇచ్చేంత ఖర్చు మళ్ళీ ఎక్స్ట్రా పడింది కదా. ఇప్పుడు కూలీలు ఎవరు ఊరికే రారుగా. ఇప్పుడు కొన్ని గంప కోయాలన్నా కూలీ ఇవ్వాల్సిందే, బస్తా కోయాలన్నా కూలీ ఇవ్వాల్సిందే. సో ఆ డబ్బులు పెట్టలేక అనాథాశ్రమంకి పంపట్లేదు. అండ్ నేను చెప్పానండి చాలామందికి, మా సైడ్ అందరు తిన్నారు, చాలామంది నన్ను అడిగారు. కాకపోతే కొందరికి కోపం వచ్చి నేను కూడా వేయలేదు. ఏంటంటే దరిద్రము, ఒక ప్రమోషన్ చేస్తే ఒక నిమిషం మూడు వేలు ఐదు వేలు, ఒక నిమిషం ప్రమోషన్ చేస్తే నేను పదివేలు పదహైదు వేలు తీసుకుంటాను రా, ఇరవై వేలు నలభై వేలు కూడా తీసుకునే రోజులు కూడా ఉన్నాయి. అట్లాంటిది మా ఊర్లో ఒక ముసలిది అయితే ఏమడుగుతుంది తెలిసిన, రాజు నాయనా నీ పొలంలో వంకాయలు చాలా బాగుంటాయంటనే తీసుకురా నాయనా, నువ్వేం ఊరికొద్దులే నాయనా నీకు వంద రూపాయలు ఇస్తాను నేను అంటది. నాకైతే కోపం మండిపోయేది. నువ్వు వంకాయలు అడుగు ధర్మంగా, రాజు వంకాయలు తీసుకురా నాన్న తింటానంటే హ్యాపీగా తెచ్చిచ్చేటోడిని. వీళ్ళు యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తాను వాళ్ళకి మాత్రం తప్ప, అంటే కొంచెం ప్రేమగా అడిగిన వాళ్ళు అందరూ తీసుకుపోయి ఇచ్చేసినాను. బాగా తిన్నారు అందరూ, ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎక్కువ తెంపుకున్నారు. అన్నీ కాసేయండి మన పొలంలో. అయ్యో ఇరవై ముప్పై రకాలు దూలపప్పు, రాజ్మా, రకరకాలు చిట్టి కాకరకాయలు. ఒక్కసారి నా పొలంలో పండిన కాకరకాయలతోటి మీరు బిర్యానీ చేసుకుని తింటే మీరు జీవితంలో తిన్న the best biryani ఇదే అంటారు. అంటే అరే ఇదే ఇదే బాగుంది కదరా, కాకరకాయలు పాడు కావు, కాకరకాయలు ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. కాకపోతే కాకరకాయలు నేను నాటింది ఒక ఇరవై చెట్లు అంతే. సో ఇదే అండి దీని వెనక ఉన్న రీజన్, ఓకేనా? సో హోప్ఫుల్లీ మీకు అర్థమయ్యి ఉంటుందా. ఆర్గానిక్ ఫుడ్ అనే ముందర ఆర్గానిక్ ముందర ఒకటి యాడ్ చేయండి, విత్తనం నాటు విత్తనమా హైబ్రిడ్ విత్తనమా అని. ఎందుకంటే దానికి దీనికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది, సరేనా? ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ వరుణ్ బర్త్డే ఉంది నెక్స్ట్, దా వీడియోస్ తోటి నేను మళ్ళీ వస్తాను, ఓకేనా? Love you, bye bye.